ఎన్బీకే, రాజ్ తరుణ్ల చిత్రంలో నటించింది Malvi Malhotra. ఈ ఉత్తరాది బ్యూటీ అందచందాలు, నట ప్రతిభకు అందరూ ప్రశంసలు కురిపించారు. మాల్వీ నిరంతర ఫోటోషూట్లతోనూ అభిమానులకు టచ్లో ఉంది. ఈ బ్యూటీ తాజా Photo Shoot ఇప్పుడు ఇంటర్నెట్లో గుబులు రేపుతోంది. బ్లాక్ అండ్ బ్లాక్ లుక్లో మాల్వీ హృదయాలను కొల్లగొడుతోంది. బ్లాక్ ఫ్రాక్లో మాల్వీ యూనిక్గా కనిపిస్తోందంటూ ప్రశంసలు కురుస్తున్నాయి. మాల్వీ వ్యక్తిగత జీవితంలోని నిజకథ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. రెండువేల ఇరవైలో వివాహ ప్రతిపాదనను తిరస్కరించినందుకు మాల్వీని ఒక వ్యక్తి కత్తితో పొడిచాడు. గత వారం ముంబైలోని సెషన్స్ కోర్టు నేరస్తుడిని దోషిగా నిర్ధారించి మూడు సంవత్సరాల కఠిన జైలు శిక్ష విధించింది. మాల్వి ఆ సంఘటన గురించి ఒక విషాదకరమైన పీడకలలా మర్చిపోవాలనుకుంటున్నట్లు తెలిపింది. మహిళల భద్రత ప్రాముఖ్యత, కష్ట సమయాల్లో కుటుంబంలో మద్దతు పొందడం గురించి కూడా మాల్వీ మాట్లాడారు. శారీరక గాయాల కంటే నేను చాలా మానసిక గాయాలకు గురయ్యాను. మొదట్లో నేను చాలా భయపడేదానిని. నన్ను ఎవరో అనుసరిస్తున్నట్లు అనిపించింది. నా కుటుంబం, ముఖ్యంగా నా తండ్రి, నాకు నయం కావడానికి మద్దతును, బలాన్ని ఇచ్చారు. వారు తమ ఉద్యోగాన్ని కూడా వదిలి నాతో సమయం గడిపారు. అన్నిటి నుంచి బయటపడటానికి డబ్బు సంపాదించడానికి పనిలో మునిగిపోయాను అని తెలిపింది.